అందమైన అమ్మాయి, తన పేరు లక్ష్మీ ప్రసన్న. పెళ్ళైన తర్వాత భర్తతో అత్తవారి ఇంటిలో తన జీవితాన్ని కూడా అంతే అందంగా ఊహించుకుంది. ఏం జరిగిందో తెలీదు. పండగ పూట తనను తాను ఇక ఈ తను చాలించాలి అనుకుని బలవన్మరణానికి పాల్పడింది ఆ మహిళ. ప్రస్తుతం మనం విశాఖలో, అంటే నిన్న పండగ పూట ఇంత విషాదకరమైన ఘటన విశాఖలో చోటు చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. కంచరపాలెం కప్పరాడ మధుసూదన్ నగర్లో ఉంటున్నటువంటి మహిళ లక్ష్మీ ప్రసన్న తన 2 ఏళ్ల కుమారుడితో ఒంటరిగానే ఉంటుంది. భర్త హైదరాబాద్లోని సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నట్లు కూడా మనకి సమాచారం ఉంది. అయితే ఎందుకు భర్త నుంచి దూరంగా ఉందో కారణాలైతే మనకి తెలియదు. కానీ తను మాత్రం ఇదే ఏరియాలో కప్పరాడ మధుసూదన్ నగర్లో ఈ ఇంట్లో రెంట్కుంటుంది. ఆమె 2 years వాళ్ళ బాబుతో కలిసి తను ఉంటుంది. ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎందుకు ఏమిటి అని, అంటే ఎందుకు అంటే ఫ్యామిలీతో కాకుండా ఒక బాబుతో తను ఉంటుంది అని అడిగి తెలుసుకునే పరిస్థితులు లేవు కాబట్టి పూర్తి సమాచారం లేనప్పటికీ కొన్నాళ్ళుగా ఇదే ఏరియాలో ఈ స్ట్రీట్ లో ఉంటుంది కాబట్టి వీళ్ళతో కొంత బాండింగ్ ఉంటుంది. ఎందుకంటే అమ్మాయి చూడటానికి కూడా చాలా అందంగా ఉంది, అలాగే కామ్ గోయింగ్. తను కూడా ఎక్కడో వర్క్ చేస్తోంది కాబట్టి బాబుని అప్పుడప్పుడు ఇక్కడ మద్దిలపాలెంలో ఉన్నటువంటి అమ్మ వాళ్ళ ఇంటికి అప్పచెప్పి తను ఏదో జాబ్ చేసుకుంటూ మళ్ళీ బాబుని పట్టుకొని రావటం ఇలా చేస్తూ ఉంటుంది. అయితే పండగ పూట నిన్న కనుమ పండుగ ఏం జరిగిందో తెలియదు కానీ మరి తను ఒంటరితనాన్ని భరించలేకే ఆత్మహత్య చేసుకుందా అనేది ఇప్పుడు ప్రధానంగా చర్చ నడుస్తోంది. ఇంట్లో నుంచి పొగలు వస్తూ ఉంటే ఏదో అగ్ని ప్రమాదం జరిగిందని మొదట అందరూ భావించినప్పటికీ ఆ తర్వాత లోపలికి వెళ్ళి చూసేటప్పటికి దట్టంగా పొగలు వస్తున్నాయి, స్మెల్ వస్తోంది, కానీ ఇంట్లో ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, బయట లాక్ తీసే ఉంది. సో ఇమీడియట్ గా స్థానికులంతా కూడా అలర్ట్ అయ్యి డోర్ గట్టిగా కొట్టేటప్పటికి ఆమె పూర్తిగా ఆ మంటలో చిక్కుకొని కాలిపోయినటువంటి పరిస్థితి, బాడీ కూడా గుర్తుపట్టడానికి అవకాశం లేనటువంటి చాలా దయనీయమైన పరిస్థితులకు వెళ్ళిపోయింది. తను ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫొటోస్ ని తర్వాత ఈ అగ్ని ప్రమాదంలో పూర్తిగా కాలిపోయినటువంటి తన బాడీని చూస్తే ఎక్కడ పొంతను కూడా లేదు. ఇంత అందమైన అమ్మాయి ఇలా అయిపోయింది అనేటప్పటికీ ప్రతి ఒక్కరూ కూడా పండగ పూట తీవ్రమైనటువంటి విషాదంలోనికి వెళ్ళిపోయారు. ప్రెసెంట్ మనతో పాటు మాట్లాడడానికి ఏదైతే ప్రమాదం జరిగిందో, లక్ష్మీ ప్రసన్న నిన్న అగ్నికి ఆహుతైపోయి చనిపోయినటువంటి పరిస్థితి ఉందో, ఏం జరిగిందో కూడా తెలుసుకుందాం. అమ్మ నమస్తే, మీరు పక్కనే ఉంటున్నారు. ఎన్నెల నుంచి అండి ఆవిడ ఇక్కడ ఉంటున్నారు?
వాళ్ళు 8వ నెలనే దిగారంటండి.
ఓకే.
మేము అప్పుడు వాళ్ళతో మేము ఎక్కువ టచ్‌లో లేము. ఎప్పుడు కూడా. వాళ్ళు చంటి పిల్లతో ఉంటారు ఆవిడ. చిన్న బాబు వాళ్ళకి.
చిన్న బాబు అంట కదా.
హ్మ్.
ఆవిడ జాబ్‌కెళ్ళిపోతారు.
హ్మ్.
హ్మ్. ఆళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేసి బాబుని జాబ్‌కెళ్ళిపోతారంట. రావడం అప్పుడప్పుడు చూడడం తప్ప ఎక్కువగా మేము వాళ్ళతో మాట్లాడేవాళ్ళం కూడా కాదు.
హ్మ్. ఆ!
హ్మ్. ఏంటంటే ఏవండీ పైన వాకలు కడిగినప్పుడు గట్టా.
హ్మ్.
అలాంటప్పుడే కానీ ఇంకా బండేది వాళ్ళదే.
హ్మ్.
మాకు మేము అటు సైడ్ ఉన్నాము. ఈ లోపు నుంచి మా ఇంట్లో పొగలొస్తున్నాయేమో అని చెప్పి వాళ్ళు తలుపులు కొడుతున్నారు అటు సైడ్ మాకు వంటగది అది అటు సైడ్ ఉంటది మాకు.
హ్మ్. వెనకాల వాళ్ళు. హ్మ్.
ఆ తాలింపులు అవి వచ్చినప్పుడు గట్ట పొగలు వస్తాయి కదా! అలా అనేసి మేమేం వదిలేసామేమో అని చెప్పి వాళ్ళు మా తలుపులు కొడుతున్నారు.
హ్మ్.
మా తలుపులు కొడితే మేము కాదు, మేమేదో ఇంట్లో రాంగ్ చేసానేమో అని నేను చూస్తున్నాను.
హ్మ్.
లేదు ఇంట్లో ఏం లేదు బానే ఉంది అని మళ్ళీ బయటకొచ్చి చూసినప్పటికి కిటికీలోని వాళ్ళు గేటేసి వదిలేస్తారు ఎప్పుడు తాళాలు.
హ్మ్.
బట్టలు కూడా అవే వదిలేసి ఎళ్ళిపోతారు ఎప్పుడు. ఎప్పుడో వచ్చి తీయడం, అది చేయడం చేస్తారనమాట.
అంటే
ఆ!
తనున్నా కూడా లేనట్లా ఉంటది మేడం.
హ్మ్.
అసలు ఎప్పుడొస్తదో, ఎప్పుడు వెళ్తదో కూడా తెలీదు. అంటే ఏమైంది ఏంటనేది తెలీదు. వీళ్ళైతే ఎవరింట్లో వాళ్ళు ఉంటాం. ఎవరు కూడా బయట ఉండం. ఇంట్లో ఉండేటప్పటికి ఆ బ్యాక్ సైడోళ్ళొచ్చి వీళ్ళు డోర్ కొట్టారన్నమాట. డోర్ కొట్టేటప్పటికి మా ఇంట్లో అయితే ఏం లేదని చెప్పి పైకి కూడా ఎళ్లి చూసారు.
హ్మ్.
పైన రూమ్ ఉంది వీళ్ళకి.
హ్మ్.
పైన కూడా చూసారు. పైన ఏం లేదు. తిను బయటకొచ్చి చూసేటప్పటికి ఆ ఇంట్లో నుంచి పొగలొస్తుందని చెప్పి
మంటలొస్తున్నాయి.
అంటే ఈ పొగలు వస్తున్నప్పుడు మీ ఇంట్లో మీరే చెక్ చేసుకున్నారు గానీ, పక్కన వస్తున్నాయన్న అబ్జర్వేషన్ ముందు
అంటే అప్పటికి
రాలేదు.
రాలేదు మీకు. హ్మ్.
తెలియలేదండి. అంటే అప్పటికి నేను వెళ్లి చూసాను. ఇక్కడి నుంచి వస్తుంది కదా! అని చెప్పి ఎళ్లి చూస్తే తలుపులు కొడుతున్నా పలకలేదు అస్సలు ఎవరు గూడా.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏమున్నదో అని చెప్పి చాలా మంటలొస్తున్నాయని చెప్పి చూస్తున్నప్పటికి మా బాబున్నాడు అప్పటికి, ఇంకో బాబు. ఆ గోడ దూకి నీళ్ళు కొద్దిగా ఇక్కడి నుంచి జల్లాం.
హ్మ్.
జల్లితే అలా మంటలు కొద్దిగా చల్లారాయి.
అసలు ఏంటంటే
హ్మ్.
చల్లారాక అలా పొగలు ఆహా!
హ్మ్.
అక్కడ ఏదో ఉన్నట్టు అనిపిస్తుందని చెప్పి ఇంకో బాబు ఇద్దరెళ్లి చెక్ చేసినప్పటికి ఇలాగయింది.
హ్మ్. హ్మ్.
మా ఎవరు ఇంకా లోపలికెళ్ళలేదు. కంప్లెయింట్ ఇచ్చాం వెంటనే.
మీ పిల్లలు చూసేటప్పటికి ఆమె పరిస్థితి ఎట్లా ఉందండి? పూర్తిగా కాలిపోయినట్టు.
అదస్సల, అసలు అరుపులు లేవు, కేకలు లేవు, ఏమీ లేదు.
హ్మ్.
సైలెంట్‌గా.
మీరేనా అండి నిన్న
మా బాబు.
ఓకే. హ్మ్.
ఈ బాబు కాదండి. ఇంకో బాబు.
హ్మ్.
పెద్ద బాబు మాకు.
హ్మ్.
ఆ బాబు ఇక్కడ ఉండడు.
హ్మ్.
పూణేలో ఉంటారు. ఎళ్ళిపోయారు కూడాను. ఆ టైం పండగని వచ్చారు పిల్లలు.
ఇప్పుడు ఆ చిన్న బాబు అంటే ఒక పక్క తండ్రికి దూరంగా ఉన్నాడు. కనీసం తల్లి చోటైనా తల్లి దగ్గరున్నాడు అనే ఒక ఆలోచన.
ఆవిడ ఆలోచించలేదండి.
హ్మ్.
చంటి పిల్లోడి కోసమైనా ఆలోచించలేదు. ఎందుకు అలా చేసుకున్నారో ఇప్పటికి అర్థం అవ్వట్లేదు.
హ్మ్.
మేము ఇప్పటికీ అదే, ఆవిడ చాలా తెలివైన ఆవిడ. అంత రాంగ్‌గా ఎంత డిసిషన్ తీసుకుందో అర్థం అవ్వట్లేదు నాకు ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్.
మేమందరం ఇప్పుడు అదే మాట్లాడుకుంటున్నాం లేడీస్.
కనీసం ఎవరితో అయినా మాట్లాడేలా ఉన్నా కూడా పోనీ
తెలివితేటలు ఆవిడండి.
హ్మ్.
బావుండు. చాలా మంచిది. ఎవరితో కూడా మాట్లాడదు అస్సలు.
హ్మ్. చూడ్డానికి కూడా చాలా బాగున్నారు అసలు ఫోటోస్‌లో.
ఆ! అసలు ఎవరితో మాట్లాడదండి. వచ్చి అలా సైలెంట్‌గా వచ్చి
చదువుకున్న అమ్మాయండి.
హ్మ్.
ఇంట్లోకెళ్ళిపోద్ది. డ్యూటీ నుంచి వస్తే ఇంట్లోకెళ్ళి మళ్ళీ ఎప్పుడు ఎళ్ళిపోద్దో కూడా తెలీదు.
చదువుకున్న అమ్మాయి అలా చేసి
హ్మ్.
వచ్చినా కూడా బయట లాక్ చేసుకుంటది. లోపల లాక్ చేసుకుంటది.
మంచిగా మాట్లాడుతదండి.
హ్మ్.
అదేంటంటే అమ్మాయి అలా చేసుకునేటప్పుడు కూడా డోర్ కూడా ఓపెన్‌లో ఉంచి బయట లాక్ చేసింది.
హ్మ్.
ఎందుకు తెలుసు?
ఆ! ఎలా జరిగిందో ఏంటనేది కూడా మేము కూడా అసలు అర్థం అవ్వట్లేదు మాకు కూడానా.
ఓకే.
సడెన్‌గా అప్పటికప్పుడు
డోర్ లోపల లాక్ చేసుంది.
లోపల
హ్మ్.
బయట గేటు లాక్ చేసింది. డోర్ అయితే ఓపెన్‌లో ఉంది.
హ్మ్. ఓకే.
ఆ!
హ్మ్.
ఎలా జరిగింది ఏంటనేది తెలీదు. ఏంటంటే ఆ సమయంకి వాళ్ళిద్దరు ఉండడం వల్ల వాటర్ బయట నుంచైనా వాటర్ ప్రెస్ చేసారు.
అది ఆవిడ
హ్మ్.
లేకపోతే
చేసిన రోజు తలుపు తీసి ఉంచారు.
హ్మ్.
లేకపోతే అది కూడా మేము చేయలేం. ఆ వాటర్ కూడా వేయడానికి అవ్వదు మాకు.
హ్మ్. హ్మ్.
మరి అది ఎందుకు అలా చేశారో, పూజ చేసుకుంటున్నామో ఓపెన్‌గా ఉంచారేమో అనుకుంటున్నాను.
హ్మ్.
దీపాలు పెట్టారండి.
హ్మ్.
దీపాలు 8:30, 9 వరకు కాలాయి.
హుహు.
హ్మ్.
ఉంటే అక్కడ మంటలు పొగలు వస్తుంటే మేము వచ్చామండి.
హ్మ్. హ్మ్.
అందరూ వస్తే అమ్మో ఏటి ఏటి ఇలాగ అయిపోతుంది అంటే అక్కడ అదే మరి చూసాం మేము అందరూ. అందరు కలిసి అమ్మో ఏటయింది ఎలాగనేసి అక్కడ పిల్లలేమో వాటర్ వేసారు.
హ్మ్.
ఏదైనా మనం కనుక్కుని చెబుదాం.
మేము అక్కడ నిలబడ్డాం అనేసి మేము మళ్ళీ కంప్లీట్ అందరికి కలిసి ఇచ్చామండి.
రాళ్ళు.
అంతే అదే.
పోనీ ఏమాత్రం సౌండ్ వచ్చినా కానీ ఆ టైంలో ఎళ్లి ఎవరో ఒకళ్ళు అస్సలు సౌండ్ లేదు.
యెస్. ఎవరొకరు రక్షించటానికైనా కాస్త అసలు
ఏమొచ్చినా కూడా కనీసం
సౌండ్ అసలు
ఆ బాడీని
కాపాడుతే
వినబడలేదు అసలు.
చూస్తే పూర్తి ఫైర్ అయిపోయింది. అసలు చాలా ఆ!
అయిపోయింది. బాగా అస్సలు అమ్మాయి ఏంటంటే బోర్లా పడిపోయి ఉందట.
అసలు అసలు మొత్తం ఈ ఆర్గాన్స్ ఏవి అవయవాలన్నీ కూడా మొత్తం అసలు చాలా దారుణమైన పరిస్థితి.
అమ్మాయిని రిటర్న్ చేశారట. అస్సలు మొత్తం కాలిపోయిందనేసి అన్నారు. అంటే మేమైతే వెళ్ళలేదు.
కాలిపోయిందండి. ఎవరైనా
బాయ్స్ ఎళ్లి
ఇక్కడ
ఉన్నారా ఉన్నారు ఏమైంది ఉన్నారా
వాళ్ళందరూ ఎళ్లి చూసారు.
మేము తొంగి కూడా ఏం
ఉన్నారా అంటే ఎవరు పలకలేదండి అక్కడ ఇంట్లో
హ్మ్.
వినపడలేదని
ఉన్నారు అలా జరిగింది.
హ్మ్.
మాకు ఆలోచన వస్తుంది.
అది.
సో, ఇక్కడ మనం చూస్తున్నాము లక్ష్మీ ప్రసన్న ఎందుకు తను అలా చేసుకుందో, ఇప్పుడు కుటుంబ సభ్యులు ఎంత బాధాకరంలో ఉన్నారో, ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఆ విషయాన్ని అసలు జీర్ణించుకోలేకపోతున్నాం. పండగతో నిన్న మా వీధిలో చోటు చేసుకున్న ఈ విషాదకరమైన ఘటన మమ్మల్ని ఇప్పటికీ కలిచివేస్తోంది. బయటికి రావాలంటే కూడా ఒక రకంగా భయమేస్తోంది. నిన్న మొన్నటి వరకు మా ఎదురుగుంటానే కనిపించినటువంటి ఒక అందమైన అమ్మాయి ఇప్పుడు అలా సజీవ దహనం అయిపోవటం అనేది ఇప్పటికీ కూడా మాకు దాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటేనే చాలా భయమేస్తోంది అనేటటువంటి అభిప్రాయాన్ని స్థానిక మహిళలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మనం చెప్పుకోవచ్చు, కేవలం తను ఒంటరితనాన్ని భరించలేకే తను ఇంకా తను చాలించాలనుకుని బలవన్మరణానికి పాల్పడింది అనేటటువంటి అనుమానాలు అయితే బలంగా కనపడుతున్నాయి. నిన్న ఈ సంఘటన జరిగిన వెంటనే స్థానికులు వెళ్ళి రక్షించాలని ప్రయత్నం చేసినప్పటికీ అప్పుడే తన శరీరం పూర్తిగా కాలిపోవడం వల్ల గుర్తు పట్టలేనంత పరిస్థితిలో ఆమె ఆ మృతదేహం కనిపించింది. ఒక్కసారిగా ప్రతి ఒక్కరు షాక్ అయిపోయారు. పండగ పూట అందరూ ఎవరింట్లో వాళ్ళు పూజలు, పునస్కారాలు, పిండి వంటలు ఇలా బంధువులతో గడుపుతున్న సమయంలో ఒక్కసారిగా మా వీధిలో పొగలు వస్తున్నాయి ఏంటని ఒకరికొకరు ఏమైనా పూజ గదిలో ఏమైనా ఫైర్ అయిందా అని చెక్ చేసుకున్నారు. అంతలోనే ఈ పక్కన ఉన్నటువంటి ఒంటరిగా ఉంటున్నటువంటి మహిళ ఇంట్లో నుంచి పొగలు రావటంతో ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. లోపలికి వెళ్ళి చూసేటప్పటికి ఒకవైపు పూజ గదిలో దీపం వెలుగుతూ ఉంది, మరొక వైపు అదే పూజ గది ఎదురుగుంటా తను కాలి బూడిదైనటువంటి పరిస్థితి ఇప్పటికీ మా కళ్ళ ముందు కదలాడుతుంది. మమ్మల్ని ఈ సంఘటన అయితే గనక ఇంత బేగా మేము కోలుకోలేము అనేటటువంటి అభిప్రాయాన్ని కూడా వీళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఇది విశాఖలో నిన్న పండగ పూట జరిగినటువంటి విషాదకరమైన ఘటన. మహిళ ఆత్మహత్య, ఇప్పుడు కుటుంబం తీవ్రమైనటువంటి దుఃఖంలో మునిగిపోయింది. ప్రతి ఒక్కరూ కూడా ఒకవైపు తను ఎందుకు ఇలా చేసుకుందనే ఆలోచనతో బాధపడుతుంటే, మరొక వైపు ఆ రెండేళ్ల చిన్నారి ఇప్పుడు తల్లి లేకుండా తండ్రికి దూరమై ఉన్నాడు అనే బాధ ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.